హలో మాస్టారు, సుమన్ శెట్టి అండ్ ఇమాన్యువల్ వీళ్ళిద్దరి కన్వర్జేషన్, అది కూడా సంజన గారి గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడదాం. ఇమాన్యువల్ ఏదైతే చెప్పాడో సుమన్ శెట్టికి, అది మీరు కరెక్ట్ అని భావిస్తున్నారా, లేకపోతే తప్పు, సంజనాకి ఎప్పుడు కూడా సరే ఇమాన్యువల్ సపోర్ట్ చేయలేదు అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి నా అభిప్రాయం ఏంటంటే, అక్కడ ఒకరినొకరు రోటేసుకుంటారు, వాళ్ళు ఫీల్ అవుతారు, Sanjana out of the race అవుద్ది, దాని తర్వాత సుమన్ శెట్టి అన్న ఇమాన్యువల్ దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి తిందురా అంటాడు. అన్నప్పుడు అప్పుడు ఇమాన్యువల్ అయితే సుమన్ శెట్టిని అడుగుతాడు, అన్న అమ్మ ఏమైనా ఫీల్ అవుతుందా అంటే, అవును ఫీల్ అవుతుంది అని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు ఇక్కడ ఇమాన్యువల్ సుమన్ శెట్టితో అన్న గేమ్ని గేమ్ లాగా చూడాలన్నా అన్నాడు. ఆ పాయింట్ సూపర్ పాయింట్. ఆ పాయింట్కి నేను కూడా ఇమాన్యువల్ని సపోర్ట్ చేస్తాను. నెక్స్ట్ ఇంకొక పాయింట్ చెప్పాడు, హౌస్ అందరూ కూడా సరే సుమన్ శెట్టికి ఆపోజిట్గా ఉన్నా సరే నేను సంజనకి సపోర్ట్ చేశాను కదన్నా, ఎందుకు అలా మాట్లాడొద్ది అని చెప్పి అంటాడు. అక్కడ టు బీ ఫ్రాంక్గా మీరు చెప్పండి, సంజన ఇమాన్యువల్కి ఎక్కువసార్లు సపోర్ట్ చేసిందా? ఎక్కువసార్లు కాదు, ప్రతిసారి కూడా సరే సంజన ఇమాన్యువల్కి సపోర్ట్ చేసింది. అలాగా అలా ఇప్పుడు మనం రివర్స్ మాట్లాడుకుంటే ఇమాన్యువల్ సంజనాకి ఎప్పుడైనా సపోర్ట్ చేశాడా? ఎప్పుడన్నా సరే. కాకపోతే నేను ఈ లాస్ట్ టాస్క్ గురించి కాదు, లాస్ట్ టాస్క్లో హండ్రెడ్ పర్సెంట్ సంజన అదే రాంగ్. అక్కడ ఇమాన్యువల్ పేరు చెప్పలేక డెమాన్ పవన్ పేరు చెప్పడం, అక్కడ ఇరుక్కుపోవడం, లాస్ట్లో మళ్ళీ ఇమాన్యువల్ పేరు చెప్పడం, ఇదంతా ఏంటంటే సంజన సైడే రాంగ్. కానీ ఇక్కడ ఎక్కడ కూడా సరే బిగ్ బాస్ నైన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా సరే సంజన ఇమాన్యువల్కి ఎక్కువసార్లు సపోర్ట్ చేసింది, ఇమాన్యువల్ సంజనాకి అస్సలు సపోర్ట్ చేయలేదు. ఈ పాయింట్ని ఎంతమంది ఏకీభవిస్తారో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.